హాయ్ ఫ్రెండ్స్, చూసేద్దాం రండి ఈరోజు టమాటా రొయ్యల కూర తెలంగాణ స్టైల్లోని. దానికోసం ముందుగా టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. వేగిన తర్వాత పోపు దినుసులు అనేవి యాడ్ చేసుకున్నాను. తెలుసు కదా అందరికీ పోపు దినుసులు అంటే ప పచ్చెనపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు అనేవి యాడ్ చేసుకుంటాము. అవి వేగిన తర్వాత మనం ఏం చేస్తామంటే కోసి పెట్టుకు రెడీగా పెట్టుకున్న ఉల్లిగడ్డల్ని, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని అవి వేగుతూ ఉండగానే మనం బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేపాలి బాగాన. నాకు బై మిస్టేక్గా టమాటోస్ పడిపోయాయి, అట్లా కాకుండా నార్మల్గా యాడ్ చేసుకోండి. అయిపోయిన తర్వాత బాగా కలయి పెట్టుకోవాలన్నమాట. అవి బాగా బ్రౌనిష్ కలర్ రావాలి, లేదు అంటే బాగుండదు కదా. సో కలుపుతున్నాను. ఈ లోపు కలిపేటప్పుడే నేను రొయ్యలు వేడి నీళ్ళలో వేసి బాగా కడిగి పెట్టుకున్నాను. లేదంటే ఇసుక అనేది వస్తే మళ్ళీ కూర పాడవుతుంది కదా ఫ్రెండ్స్. సో అందుకని చెప్పేసి నేను బాగా కడిగి పెట్టుకొని తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు యాడ్ చేసుకొని దాని పచ్చివాసన పోయేదాకా కలిగి పెట్టాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను ఒక టేబుల్ స్పూను. అవి రెండు కలిగి ఏగే వరకు వేపాను. కాసేపు సిమ్లో పెట్టుకోవాలి, లేదు అంటే మళ్ళీ అడుగడుతుంది తెలుసు కదా. సో దానికోసం అని చెప్పేసి మనం వేపుకున్నాము. అయిపోయిన తర్వాత నేను టమాటోస్ అనేవి తీసుకున్నాను. టమాటోస్ తీసుకొని వాటన్నిటిని యాడ్ చేసుకున్నాను. టమాటోస్ని హైలో పెట్టుకొని కాసేపు మగ్గబెట్టాను. మళ్ళీ ఎందుకంటే టమాటాలు పచ్చివాసన పోతేనే బాగుంటుంది, లేదంటే బాగుండదు కదా. సో అందుకని చెప్పేసి టమాటాలను బాగా కలిపాను. అయిపోయిన తర్వాత వాటిని బాగా కలిపి కొంచెం మగ్గిన తర్వాత తీసి మూత తీసి ఉప్పు వేసుకున్నాను. టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. సరిపడిన మీరంతా సరిపడినంత వేసుకోండి. వేసుకొని కలయబెట్టాను బాగాన. చూడండి, ఇందాక వేసిన టమాటాలకి ఇప్పటికీ ఎంత మగ్గగానే ఎంత తగ్గింది కర్రీ. ఆటోమేటిక్గా పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు నేను రొయ్యలను అయితే యాడ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రొయ్యలు అనేవి బాగా వాష్ చేసుకోకపోతే మట్టి వస్తుంది కదా, బాగా వాష్ చేసుకోవాలి three four times hot water తోటి. అయిపోయిన తర్వాత మనం వాటిని వేసుకొని బాగా కలిగి పెట్టాలి, ఎందుకంటే అవి కూడా పచ్చివాసన వస్తాయి కదా. సో మళ్ళీ బాగుండదు కర్రీ, వాసన వస్తే తినము సరిగాన. సో అందుకని చెప్పేసి వాటిని బాగా కలిపెట్టి మూత పెట్టాను. మూత పెట్టిన తర్వాత కాసేపు మగ్గుతాయి కదా ఫ్రెండ్స్. తీ తర్వాత మగ్గిపోయిన తర్వాత తీసి కొంచెం ప కారం యాడ్ చేసుకున్నాను, వన్ టేబుల్ స్పూను. మీకు సరిపడినంత, అంటే మీ స్పైస్ ఎక్కువ తినేటోళ్ళు అయితే మీ స్పైస్ ఎక్కువ యాడ్ చేసుకోండి. మేము తెలంగాణ వాళ్ళం, మంచిగా కారం ఎక్కువ తింటాం కాబట్టి నేను ఎక్కువ యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా దండిగానే వేసుకున్నాను. సో అవన్నీ అయిపోయిన తర్వాత కాసేపు మూత పెట్టాను. కారం ఎప్పుడైతే ఎగిపోయిన తర్వాత నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే గ్రేవీ అనేది బాగుండాలి కదా మనకి. సో అందుకని చెప్పేసి కలుపుకున్నాను. కాసేపు కలుపుకొని మూత పెట్టాను. అది కాసేపు మగ్గిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఒక రెండు తురుము, ఒక చిన్న తురుముకున్నాను. తురుముకొని కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ మన టమాటా రొయ్యల కూర అనేది. సో టేస్ట్ చేసేద్దాం అనుకుంటున్నాం మేము కూడా, మీరు రెడీ అయినా చూసేద్దాం రండి మన టమాటా రొయ్యల కూర.
రెడీ అయిపోయింది. Please subscribe.